అధికంబులు నా గాయములయ్యా. యాత్ర ముగియకనే మునుపొకసారి, యాత్ర ముగియకనే మునుపొకసారి, తెప్పరిల్లగనను చేయగదయ్యా, తెప్పరిల్లగనను చేయగదయ్యా. రేయింబవలు నాయాత్ర ధ్వని నీ సన్నిధిలో వినబడుచున్నది. నాయి వేదన నీ దెబ్బయని మౌనముగా సహింతును ప్రభువా. నాయి వేదన నీ దెబ్బయని మౌనముగా సహింతును ప్రభువా. నీ సన్నిధిలో నీ హస్తములో, నీ సన్నిధిలో నీ హస్తములో నలుగుట నా గతి ప్రియముగదయ్యా, నలుగుట నా గతి ప్రియముగదయ్యా. రేయింబవలు నాయాత్ర ధ్వని నీ సన్నిధిలో వినబడుతున్నది. కరుణ తోడను కమాలు నా దేశం, కరుణ తోడను కమాలు నా దేశం, వీక్షింపగదే యేసు ప్రభువా. రేయింబవలు నాయాత్ర ధ్వని నీ సన్నిధిలో వినబడుతున్నది. హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి మంచి సమయం ఇచ్చినటువంటి ప్రియ తమ్ముడు పాస్టర్ సమూయేల్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు. చాలా అద్భుతంగా వారు స్తుతి ఆరాధన చేపించగలుగుతారు. నాకు తమ్ముడు చేపించేటటువంటి స్తుతి ఆరాధన అంటే చాలా ఇష్టం. వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు నేను చూసి ఆ రోజు అట్రాక్ట్ అయిపోయాను తన స్తుతి ఆరాధన. హల్లెలూయా. మరొకసారి కార్యక్రమానికి ప్రేమతో నన్ను ఆహ్వానించినటువంటి ప్రియ తమ్ముడు మరి వినోద్ని బట్టి, అదేవిధంగా అరవింద్ని బట్టి, ఏర్పాటు చేసినటువంటి బిడ్డలందరినీ బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను.
మనందరి యొక్క ఉద్దేశం ఈరోజు మరి మన నాయకుని కొరకు మనం ప్రార్థనలు చేయడానికి మనం వచ్చాం. సో కాబట్టి దేవుని బిడ్డలారా, ఎక్కువగా మనం ప్రార్థనలో గడుపుదాం. వాక్యం అనేది కొంతవరకు మనకు ప్రార్థనలో బలపరిచేదిగా, ప్రార్థనలో మనల్ని ముందు నడిపించేదిగా వాక్యము అనేటటువంటిది అవసరం అవుతుంది. కానీ ఎక్కువగా మనం ప్రార్థనలోనే గడపాలి. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి అనేక మంది ప్రార్థనలు చేశారు ఈ రీతిగా సంఘముగా. ఇక్కడ కూడా ఎన్నోసార్లు సెంట్రల్ చర్చ్ పాస్టర్ క్రిస్టఫర్ అన్న గారి యొక్క ఆధ్వర్యంలో మన నాయకుని కొరకు అనేక సార్లు ప్రార్థనలు చేశాం. మనందరి ప్రార్థనలు విని దేవుడు దాసుని ముట్టాడు. హల్లెలూయా. సో ఈ రోజు చేస్తున్నటువంటి ప్రార్థన ద్వారా కూడా గొప్ప కార్యాలు జరగాలి. ఆ దేవుని యొక్క దాసుడు లేచి పరిగెత్తుకొని రావాలి. హల్లెలూయా. సో అటువంటి శక్తి మన ప్రార్థన ద్వారా వెళ్ళినట్లుగా మనం ఎక్కువగా ప్రార్థనలో గడపడానికి ఇష్టపడదాం. కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకొని మనం ప్రార్థనలోనికి ఆ కొనసాగుదాం. ప్రార్థనలో దేవుని దాసుని కొరకు దేవుని వేడుకుందాం. అపోస్తుల కార్యము దయచేసి పన్నెండవ అధ్యాయం. అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయము. స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే ఆయన కొరకు అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థనలు చేయుచుండిరి. చదవన లేఖన భాగమును దేవుడు మన వినికిడిలో ఫలింపచేయును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రములు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఉపవాస స్వస్థత కూడిక అనేటటువంటి నామకరణం చేయబడ్డ ఈ కార్యక్రమం అటువంటి మీ సన్నిధికి వస్తున్నాం. మందరి హృదయాలు ఎరిగినటువంటి దేవుడు నువ్వు ఒకడివే. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో అందరి హృదయం ఎరిగినటువంటి దేవా అని సంఘము ప్రార్థన చేసింది. మరొకసారి మేము కూడా ప్రార్థన చేస్తూ ఉంటున్నాము. మా అందరి ఉద్దేశము నీకు తెలుసు, మా హృదయం నీకు తెలుసు. జీవాధిపతి, మరొకసారి నాతో మాతో మీ వాక్యము చేత మాట్లాడండి. వాక్యములో దాగి ఉన్నటువంటి శక్తిని విడుదల చేయండి. వాక్యములో దాగి ఉన్నటువంటి స్వస్థతను, వాక్యములో మీరు దాచి ఉంచినటువంటి అభిషేకమును ఇప్పుడు మీరు విడుదల చేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. మరొకసారి ప్రభువా, చదవబడిన లేఖన భాగం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు పొందమని, సకల ఆటంకములను చీకటి శక్తుల ప్రభావం అంతటిని మీరు మాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి యేసుక్రీస్తు నామములో గద్దిస్తూ బంధిస్తూ చేరువచ్చిన ప్రతి ఒక్కరికి నీ వాక్యాన్ని వినుచుండగా వినగలిగే చెవి, గ్రహించే మనస్సు మీ ఆత్మ చేత అనుగ్రహించ ప్రార్థన చేస్తూ, నీ బలహీన దాసుడైన నన్ను ప్రభువా మరొకసారి మీ యొక్క కౌగిట్లో అభిషేకించండి.
సారీ, ఎవరికన్నా కానీ సౌండ్ వస్తుందేమో చెక్ చేయండి.
నా నోటికి మీరు మాటలు అందించి నాతో మాతో మీరే మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు అద్భుత శక్తియుత నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, మరొకసారి దేవుని యొక్క సన్నిధానంలో చేరువచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. చదవబడినటువంటి లేఖన భాగము మనందరికీ కూడా చాలా చాలా సుపరిచితమైనటువంటి లేఖన భాగం. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేయుచూ ఉండెను. ప్రార్థన అనేటటువంటిది దేవుడు ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్కటి దానికి అడిషన్గా యాడ్ చేస్తాడు. ప్రార్థన కన్నా ముందు ఒక స్థలంలో అంటాడు, ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే కానీ ఆయన ఆసక్తితో అన్నాడు. అక్కడ అత్యాసక్తి లేదు, ఆసక్తి. దేవుని యొక్క కార్యాలు భూమి మీద చూడడానికి ఆసక్తి కలిగి ప్రార్థన చేయాలి అని ఏలియా ప్రార్థన జీవితం సాక్ష్యం ఇస్తుంది. ఇంకా ఇట్లా చాలా ప్రార్థనలు ఉన్నాయి. ఏ ప్రార్థన అయినా దేవుడు ఎప్పుడు వింటాడు? అసలు మనం ప్రార్థన ఎందుకు చేయాలి? Why we need to pray? At what purpose do we need to pray in the presence of Lord? ప్రార్థన అనేటటువంటిది ఎందుకు చేయాలి? చాలామందికి ప్రార్థన అంటే సమస్య వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి అనేది మైండ్లో పడ్డది. కానీ ప్రార్థన అనేటటువంటిది దేవుడు ఆదిమ సంఘంలో ఒక అనుదిన అలవాటుగా దాన్ని సిద్ధపరిచాడు. ఇప్పుడు మనం ప్రభు ప్రభురాత్రి భోజనంలో ఎందుకు పాలు పంపులు పొందుతున్నాం? దేవుని యొక్క కమాండ్ అది. సహవాసం ఎందుకు? అది కమాండ్, అదొక ఆజ్ఞ. ప్రార్థన అనేది కూడా ఒక ఆజ్ఞగా దేవుడు చెప్పాడు. మనం ప్రార్థన చేయాలి, కంపల్సరీ ప్రార్థన చేయాలి. కానీ ఏ రకమైన ప్రార్థనలు దేవుడు వింటాడు? పాపాత్ముల మనవు దేవుడు అంగీకరింపడని యోహాను సువార్తలో దేవుడు చెప్పాడు. కానీ ఇరవై కీర్తనలో నువ్వు ఏ ప్రార్థన చేసినా నేను వింటాను అంటాడు భక్తునికి కదా. ఇరవై కీర్తన నాలుగో వచనంలో నీవు నీ కోరిక యావత్తు సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు నేను సఫలపరిచెదను అని చెప్పి ఐదవ వచనంలో నీ ప్రార్థనలన్నీ నేను ఆలకించెదను అంటాడు. దేవుడు మన ప్రార్థనలన్నీ వినాలంటే మనం మొదట ఏమై ఉండాలి? ఇప్పుడు మనం నాయకుని గురించి ప్రార్థన చేస్తున్నాం.
ప్రార్థన చేయడానికి వచ్చాం. చాలామంది ప్రార్థనలు చేస్తున్నారు, చేయాలి కూడా. ప్రార్థన చేస్తున్నటువంటి వ్యక్తి యొక్క ఉద్దేశము, ఏ పర్పస్తో ఆ వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు, ఏ పర్పస్తో దేవునికి ప్రార్థనలు చేయాలి, ప్రార్థనలు చేయకన్నా ముందు మనము ఏ రకమైనటువంటి స్థితిలో ఉండాలి. దేవుని బిడ్డలారా, దేవుడు ప్రార్థన ఆలకించువాడు. మనందరికీ తెలుసు, అరవై ఐదవ కీర్తనలు అంటాడు కదా, ప్రార్థన ఆలకించువాడా అన్నాడు కదా. దేవునికి పెట్టినటువంటి పేరేంది? దావీదు. ప్రార్థనలు ఆలకించువాడు అని ఆయనకు పేరు పెట్టాడండి. అరవై ఐదవ కీర్తన రెండవ వచనములో ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులను యొద్దకు వచ్చెదరు. మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు. కానీ ఒక స్థితిని దేవుడు చూస్తాడు మన ప్రార్థన విన్న కన్నా ముందు. నీవు నేను చేస్తున్న ప్రార్థనలు దేవుడు వినాలి, వాటికి స్పందించాలని దేవునికి ఆశ ఉన్నది. కానీ ప్రార్థిస్తున్నటువంటి వ్యక్తి ఉన్న జోన్ కూడా దేవుడు చూస్తాడు. మొదటి యోహాను పత్రిక దయచేసి మూడవ అధ్యాయములో ఏ జోన్లో ఉండి మనం ప్రార్థన చేస్తున్నాం, ఏ ఇంటెన్షన్తో మనం ప్రార్థన చేస్తున్నాం అన్న దానికంటే మనం ఉన్న జోన్, మనమున్న స్థితి దేవుడు చూస్తాడు. మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో, మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచున్నాము గనుక, ఆయనకిష్టమైనవి చేయుచున్నాము గనుక. అది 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 రెండు పనులు అక్కడ చెప్పాడు. మొదటిది ఆయన ఆజ్ఞలు గైకొనుచున్నాం, రెండవది ఆయనకి ఇష్టమైనవి చేయుచున్నాం. అప్పుడు మీరు ఏమన్నా అడగండి. దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనకుండా వీరిష్టానుసారంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలను బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు వినడు. దేవుని ఆజ్ఞలు గైకోవాలి, దేవుని యొక్క ఇష్టానుసారముగా మనం ఆయన చెప్పినవి చేయడానికి పూనుకోవాలి. అప్పుడు మీరు ఏది అడిగినా అన్నాడు అనమాట. అంటే ఇవి రెండు చేయకపోతే మనం ఎన్ని అడిగినా దేవుడు మన ప్రార్థన వినడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క సన్నిధానంలోనే ఒక పర్పస్తో వచ్చినాం. ఈరోజు నాయకుడు కోరుకున్నాడు, ప్రతిరోజు ఆయన చెప్తున్నాడు, నా గురించి మీరు ప్రార్థన చేయండి. అలనాడు పౌలు కోరుకున్నాడు ఈ యొక్క ప్రార్థన విజ్ఞాపన. పౌలు ప్రతి సంఘానికి అంటాడు, మీరు నా గురించి ప్రార్థన చేయండి అని. దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆలోచన సంఘము ప్రార్థన, సంఘానికి ప్రార్థన నేర్పడానికి కూడా కొన్నిసార్లు భక్తుల జీవితాల్లో కొన్నిటిని అనుమతిస్తాడు దేవుడు. ఇది చాలా నిగూఢమైనటువంటి విషయం. థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రికలో ఐదవ అధ్యాయం మొదటి దశ ఇరవై ఐదవ వచనములో, సహోదరులారా మా కొరకు మీరు ప్రార్థనలు చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి. ఏంటండి, మా కొరకు మీరు ప్రార్థన చేయాలంటాడు. ప్రతి సంఘానికి ఆయన మాట్లాడుతూ చివరిగా చెప్పిన మాటలు అవే ఉంటాయి. మా నిమిత్తం మీరు ప్రార్థన చేయండి, మేము అనేక శ్రమల మధ్యలో ఉన్నాం, మా నిమిత్తం మీరు ప్రార్థన చేయండి. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ అధ్యాయం అనుకుంటాను, దయచేసి నాలుగవ అధ్యాయం నాలుగో వచనంలో, కొలసీలకు రాసిన పత్రిక రెండవ నాలుగో అధ్యాయం నాలుగో వచనం రెండు ఒకసారి. ఆ
నేను బంధకములో ఉంచబడుటకు కారణమైన
నేను బంధకముల్లో ఉంచబడటకు కారణమైన ఆ
క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధింపవలసిన విధముగానే ఆ మర్మమును వెల్లడిపరచునట్లు
ఆ వెల్లడిపరచునట్లు వాక్యము చెప్పుటకు
అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలనని మా కొరకు ప్రార్థన.
మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మాకు దయచేయాలి. అనుకూల సమయము దేవుడు దయచేయనట్లుగా మీరు ప్రార్థనలు చేయండి. దేవుడు మాకు శ్రమల నుంచి తప్పించినట్లుగా ప్రార్థనలు చేయండి. రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, దయచేసి మూడవ వచనం రెండవ వచనంలో అంటాడు, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుంచి తప్పింపబడు నిమిత్తము మా కొరకు. ఈరోజు మూర్ఖులైన దుష్ట మనుషులు నాయకుని మీద మంత్రాలు చేస్తున్నారు, నాయకుణ్ణి రోగాల పాలు చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు బాధ్యత ఎవరిదో తెలుసా? సంఘముది బాధ్యత. సంఘము బాధ్యత కలిగి ప్రార్థన చేయాలి. ఏ రకమైన ప్రార్థన చేయాలండి? ఒక సమస్య, నిజంగా చెప్తున్నా, ఒక్కొక్క సమస్య ఒక్కొక్క రకమైన ప్రార్థన అవసరం పడుతుంది. ఒక వ్యక్తి రోగి అయినప్పుడు ఏమని ప్రార్థన చేయమన్నాడు దేవుడు? చెప్పండి, ఏ రకమైన ప్రార్థన చేయమన్నాడు? Anybody can say? ఏంటండి? యాకోబు రాసినటువంటి పత్రికలు చెప్తాడు ఆ మాట. ఆ యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో పదిహేనవ వచనం చూడండి. విశ్వాస సహితమైన ప్రార్థన, విశ్వాసహీనమైన ప్రార్థన కాదు. ఒక వ్యక్తి రోగంతో ఉన్నప్పుడు, ఒక సమస్యతో ఉన్నప్పుడు, ఏదైనా ఒక బలహీనతతో ఉన్నప్పుడు ఏ రకమైన ప్రార్థన చేయాలంటే విశ్వాస సహితమైన ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, ఆదిమ సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. ఏ ఉద్దేశం కొరకు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారంటే, చెరసాలలో పేతురు బంధించబడ్డాడు. చెరసాలలో బంధించబడ్డప్పుడు చెరసాలలో ఉన్న పేతురు ప్రార్థన చేయడం లేదు, సంఘము ప్రార్థన చేస్తుంది. సంఘము యొక్క ప్రార్థనను బట్టి చెరసాల పునాదులు కదిలింపబడ్డాయి. సంఘం యొక్క ప్రార్థనను బట్టి సంఖ్యలు విడిపోయినాయి. ఈరోజు నీవు నేను ప్రార్థన చేస్తే కార్యాలు జరిగించే వాళ్ళు ఇద్దరు ఉండరు. ఒకడు పరిశుద్ధాత్మ దేవుడు, రెండవడు దేవుని దూత అక్కడికి వెళ్ళాలి. చెరసాలలో వెళ్ళినటువంటి దూత ఈరోజు అయ్యగారు ఉన్నటువంటి గదిలోనికి వెళ్ళగలగాలి. ఆ రకమైన ప్రార్థనలు చేయాలి మనం. వెళ్ళి ఏమన్నాడంటే ఆ దూత, లెమ్ము. చదవండి అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయము చూడండి ఒక్కసారి. చదవండి అమ్మా. ప్రభు దూత తన దగ్గర నిలిచెను, ఆయనున్న గదిలో వెలుగు ప్రకాశించెను. ఆ ప్రక్కను తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతనిని లేపగా. ఎవరి ప్రార్థన కంటే ఈ ప్రతిఫలము? సంఘము ప్రార్థన చేస్తుంది, ఇక్కడ ప్రార్థన, అక్కడ డెలివరెన్స్ వస్తుంది. మనం ఆ ఉద్దేశంతో ప్రార్థన చేయాలి. ఇక్కడ మనం ప్రార్థన చేస్తున్నాం, అక్కడ గదిలో ఇప్పుడు కార్యం జరగాల. ఇక్కడ మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన చేయవారు కొద్దిమంది అవ్వచ్చు, కానీ విశ్వాస సహితం మనం ప్రార్థన చేయాలి. చెరసాల పునాదులు కదిలించినటువంటి దేవాది దేవుని నమ్ముతూ మనం ప్రార్థన చేయాలి. ఆదిమ సంఘంకు ఉన్నటువంటి లక్షణం అదొకటే. వాళ్ళు ఎప్పుడు ప్రార్థనలు చేసినా దేవుని నమ్ముకొని ప్రార్థనలు చేశారండి. ఈరోజు మనము ఇప్పుడు మన మన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్ను తీసుకెళ్ళి జైలు వేస్తే మీరు ఏం చేస్తారు చెప్పండి? ఫస్ట్ ఎవరైనా ఒక ఏసీపీని పట్టుకుందామా, ఒక సిపిని పట్టుకుందామా, లేకపోతే ఒక ఎమ్మెల్యేని పట్టుకుందామా, లేకపోతే అక్కడ లోకల్లో ఉన్నటువంటి ఒక సర్పంచ్ని పట్టుకుని పోదామా అని చూస్తాం. మన ప్రయత్నాలు వేరు, సమస్య వచ్చినప్పుడు మనం చేసే ప్రయత్నాలు వేరు. కానీ ఆదిమ సంఘం అట్లా చేయదు. ఏ సమస్యను రానిగాక వాళ్ళు ఒకటే నేర్చుకున్నారు, గదిలోకి వెళ్ళాలి, ప్రార్థన చేయాలి. Prayer shall shake the prisons. ప్రార్థన ఏంటండి, బైబిల్లో మనం ఎన్నో చెప్పుకోవచ్చు. ఎర్ర సముద్రం పాయలు చేసింది ఎవరు? మోషేనా? ఆయన ప్రార్థన. సూర్యచంద్ర నక్షత్రాలను ఆపింది ఎవరు? ప్రార్థన. ప్రార్థనకున్న శక్తిని గ్రహిస్తూ మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు అలనాడు పేతురు చెరసాల్లో ఉంచబడ్డట్లుగా ఈరోజు మన నాయకుడు ఒక సమస్యలో ఉంచబడ్డాడు, ఒక సమస్య చేత బంధించబడ్డాడు, లేవలేని పరిస్థితి, కదలలేని పరిస్థితి. నిన్నాక మొన్న నేను వెళ్ళినప్పుడు అయ్యగారి దగ్గరికి, ఇంట్లో వెళ్ళిన తర్వాత కూడా లేచి మాట్లాడడానికి ఇష్టపడలే. నాకు సాతనైతే లేదు బేటా వెళ్ళిపో అన్నాడు. కలవడానికి వెళ్ళినప్పుడు చాలా దుఃఖం అనిపించింది. ఇంటి దాకా కూడా నేను ఆల్మోస్ట్ దుఃఖంలోనే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చాలాసేపు ఇంటి దగ్గర వెళ్ళి ఏడుస్తూ ప్రార్థన చేశాను. ఆ పరిస్థితిని మనం విజిబుల్గా చూడలేం. ఎందుకు ఈ పరిస్థితి అంటే, ఇటువంటి పరిస్థితులు అనుమతిస్తే తప్ప సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేయడం నేర్చుకోదు. దేవుడు నాయకుని ముడతాడు, లేవనెత్తుతాడు. చెరసాల పునాదులు కదిలింపబడ్డ తర్వాత గొప్ప పరిచర్య పేతురు ద్వారా జరిగింది. చెరసాల నుంచి బయటకు వచ్చిన తర్వాత అద్భుత కార్యాలు పేతురు ద్వారా దేవుడు జరిగించాడు, అనేక సంఘాలు స్థాపించాడు. పౌలు ద్వారా కూడా చెరసాలకు వచ్చిన తర్వాతనే గొప్ప కార్యాలు జరిగినాయి. ఇప్పుడు ఆ సమస్యల నుంచి బయటపడతాడు నాయకుడు. రేపో మాప మళ్ళీ లేడి పిల్లలాగా పరుగులు తీస్తాడు. ఈ పరిస్థితుల్లో అత్యాసక్తి గల ప్రార్థన పరులు దేవుడు చూస్తాడనమాట. ఎక్కడెక్కడెక్కడెక్కడ ఎవరెవరు వేదనమయులై నా సన్నిధిలో కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఎవరెవరైతే ఉపవాసం ఉండి ప్రార్థనలు చేస్తున్నారో దేవుడు చూస్తాడండి.
ఈరోజు దేవుని బిడ్డలారా, నీవు నేను వచ్చినటువంటి ఉద్దేశం అది. ఆ ఉద్దేశంతో మనం ప్రార్థన చేయాలి. ఆ ఆ రకమైన విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. రెండవది, మనం పరిశుద్ధాత్మ సహాయంతో ప్రార్థన చేయాలి. ఇది ఒక్కటి మిస్ అయిపోయినా మనం ఎంతసేపు ప్రార్థన చేసిన కార్యం జరగదు కదా. రోమీయులకు రాసినటువంటి పత్రిక, దయచేసి రోమీయులకు రాసినటువంటి పత్రిక, రోమీయులకు రాసిన పత్రికలో ఉన్న యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయాలో మనకు తెలియదు అన్నాడు. ఏంటంటే ఎక్కడన్నాడు మాట అమ్మా? చదవండి ఒకసారి. అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయాలనో మనకు తెలియదు. We don't know how to pray. మరి తెలియదన్నప్పుడు మనం ఎందుకు మన మన యొక్క సొంత ఐడియాలజీ నమ్ముకొని ప్రార్థన చేయాలండి? ప్రార్థన చేస్తున్న సమయంలో మనం ఖచ్చితంగా పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతూ ప్రార్థన చేయాలి. This is must and should we should guided by the Spirit of God whenever we pray in the presence of Lord. Without having it his guidance, we don't know what kind of prayer have are we do. ఏం చేస్తున్నాం మనకి తెలియదు. నాయకుని ముట్టు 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 అంటాం. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ముట్టిన స్థితిని మనం చూస్తాం. పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ లేవనెత్తుతున్న దూతను మనం చూస్తాం. అందుకే అంటాడు, మీరు అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అంటాడు. మొన్నటి దినాన చెప్పాడు అయ్యగారు రీసెంట్లీ, చాలామంది ఊహించడంలో ఫెయిల్ అయిపోతున్నారు, అడుగుతున్నారు కానీ ఊహించలేకపోతున్నారు. ఇప్పుడు మనం అది చేద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ అడుగుతున్నాం నాయకుని ముట్టమని, ఊహించుకుందాం మనం. ఇప్పుడు గదిలోనికి దేవుని దూత వెళ్ళాడు, నాయకుని తట్టుతున్నాడు, మాట్లాడుతున్నాడు, లేవనెత్తుతున్నాడు. ఇప్పుడు ఇక్కడ దాకా వస్తాడు రా తర్వాత సంగతి, అక్కడ లేచిన చాలు. అలనాడు పేతురు లేచాడు గదిలో నుంచి, చెరసాల లేచాడు, చెరసాల పునాదులు తెగిపోయినాయి. వాళ్ళు ప్రార్థిస్తున్న స్థలానికి వచ్చాడు, డోర్ తట్టుచున్నాడు. ఎంత గొప్ప రివైవల్, ఎంత గొప్ప డెలివరెన్స్ ప్రార్థన ద్వారా జరిగింది. ఈరోజు నీవు నేను కూడా మనకున్న శక్తి చాలా గొప్పదండి. మనం ఎప్పుడు, అందుకే అయ్యగారు చాలా మిమ్మల్ని మీరు ఎప్పుడు మీరు గిల్టీగా ఫీల్ అవ్వద్దు. You are the special person in the entire world. నీకన్నా ప్రత్యేకమైన వ్యక్తి ఇంకోటి లేడు. నువ్వు దేవుని దృష్టి కూడా అట్లనే అనుకోవాలి. నేను నా దేవుని దృష్టికి నేను ఒక ప్రత్యేకమైన వ్యక్తిని. నా మనవి ఆయన అంగీకరిస్తాడు, నా ప్రార్థనకు దేవుడు స్పందిస్తాడు, జవాబిస్తాడు, నా ప్రార్థన వల్ల నాయకుని ముడతాడని నీవు నమ్మగలిగితే చాలు. అందుకే విశ్వాస సహితమైన ప్రార్థన. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు సంఘమంతా కూడా ప్రార్థన చేస్తుంది. మనమందరం ప్రార్థన చేయడానికి వచ్చాం. ఈరోజు ఆ ఇంటెన్షన్తో మనం ప్రార్థన చేయడానికి పూనుకుందాం. మన ప్రార్థన దేవుడు వింటాడు, ఎందుకంటే దేవుని ఉద్దేశం అది.
మనమందరం అట్లా ప్రార్థన చేయాలని దేవుని ఉద్దేశం కనుక అట్లా ప్రార్థన చేయడానికి వచ్చాము కనుక అక్కడ విడుదల వచ్చేంత వరకు ఇంతకుముందు తమ్ముడు ఒక పాయింట్ మెన్షన్ చేశాడు ప్రార్థన చేపిస్తున్నప్పుడు. ఏ ఒక్కరు ముఖాల మీదకి దిగొద్దండి, ముఖాల మీద ఉండండి, ప్రభు వైపు చూస్తూ ప్రార్థన చేద్దాం, దేవుడు ముట్టాడని నమ్ముదాం అని చెప్తున్నప్పుడు నాకు పరిశుద్ధాత్మ దేవుడు తాకిడి అనుభవించాను నేను. ఆ సీరియస్నెస్ ఉండాలా. మనం మనం ఒకటినే గొప్ప కార్యాలు చూడం. వాళ్ళ అత్యాసక్తితో ఎన్ని గంటలు చేశారో మనకు తెలియదు. సమస్తాన్ని విడిచిపెట్టారు. మా నాయకుడు సమస్యతో ఉన్నాడు, మా నాయకుడు చెరసాలలో బంధించబడ్డాడు, మేమెలాగూ మౌనంగా ఉండేదా, మేమెలాగూ మా ఇళ్ళలో ఉండేదాము, మేమందరం వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తాం. ఆయన వచ్చిన దాకా కూడా చేస్తూనే ఉన్నారండి. ఎంత టైం బట్టి ఉంటుందో చెప్పండి. ఇంటి పక్కనే ఉంటుందా చెరసాల? ఎంతో దూరం ఉండి ఉంటుంది. వీళ్ళు ఆయన వచ్చిన దాకా ఇంకా ప్రార్థన చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. జవాబు కొరకు ఎదురు చూడడం అంటే అది. ఈరోజు మనం ప్రార్థన చేసి వెళ్ళిపోవడం కాదు, డెలివరీస్ వచ్చేంత వరకు ప్రార్థన ఆపొద్దు. ఆ అద్భుత కార్యాన్ని చూసేంత వరకు మన మనసులో ప్రార్థన ఆపొద్దు. మన యొక్క జీవితంలో ప్రార్థన ఇప్పుడు ఇక్కడ చేస్తాం, ఇక్కడ చేస్తాం, అందరం కలిసి చేస్తాం. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నాయకునికి విడుదల రాలేదా, ఇంకా నేను ఇట్లనే కొనసాగుతా ప్రార్థనలో. అన్నపానాలు మానుతాం, అన్ని మానుతాం, మోకరించి ప్రార్థన చేస్తాం. డెలివరెన్స్ వచ్చింది అనుకున్నప్పుడు బూడిదలోకి వెళ్ళి దావీదు లేచినట్టుగా లేవాలి. హల్లెలూయా. అటువంటి సీరియస్నెస్ కలిగినటువంటి ప్రార్థన యోధులను దేవుడు తయారు చేయడానికి కూడా కొన్నిటిని దేవుడు అనుమతిస్తాడు. మనమున్నటువంటి జీవిత కాలములో ప్రవక్త జీవితంలోని కొన్నిటిని అనుమతిస్తాడు. దాన్ని బట్టి మనం భయపడొద్దు, జడియొద్దు. మనం ఒకటి నేర్చుకోవాలి. ఆదిమ సంఘం నేర్చుకున్నట్లుగా, పౌలు కట్టిన సంఘం నేర్చుకున్నట్లుగా నీవు నేను నేర్చుకోవాలి. ఏంటంటే నాకు ప్రార్థన కరువైంది, అందుకే ఆ సమస్య వచ్చింది. నాకు ప్రార్థన నేర్పడానికి దేవుడు ఆ సమస్యను అనుమతించాడు. ఒకవేళ యెజెబెలు దురాత్మ కనుక రెచ్చిపోయి ఉండకపోతే ఏలియా అత్య అత్యాసక్తితో ప్రార్థన చేసేవాడా? ఏంటండి, ఏలియా అత్యాసక్తితో ప్రార్థన చేయడానికి కారకులు ఎవరైనా తెలుసా? యెజెబెలు అయింది. కనుక ఈరోజు మనమందరం కూడా దేవుని పని ఇంకెంతో జరగాల్సింది ఉంది. నాయకునికి ఏది జరగదు, ఏ అపాయం జరగదు, కానీ జరగాల్సిన పని కొంత పెండింగ్ పడుతుంది మధ్యలో. ఇప్పుడు పేతురు చెరసాల ఉన్నంత కాలం సువార్త ప్రకటించలేడు కదా, ఆ టైంలో కొంత పని పెండింగ్ పడ్డది. కానీ ఈరోజు నాయకుని ద్వారా ఇంకా జరగాల్సిన సంస్కరణ ఎంతో ఉంది, జరగాల్సిన పని ఎంతో ఉంది. ఇప్పుడు సంఘాన్ని సెట్ చేయడానికి దేవుడు దీన్ని అనుమతించాడు. సంఘంలో ఉన్న విశ్వాసులను సెట్ చేయడానికి దేవుడు దాన్ని అనుమతించాడు. దీనివల్ల సమాజానికి ఏదో మేలు కాదు, సమాజానికి ఏం కీడు కాదు. మనకు జరగాల్సిన పని ఎంత ఆగిపోతుందన్న వేదన ఉంది. ఎన్నో మీటింగ్లు పోస్ట్ పోన్ అయినాయి, పెద్ద పెద్ద మీటింగ్లు క్యాన్సిల్ అయిపోతున్నాయి. వెళ్ళుంటే ఎంత దేవుని ప్రత్యక్షతలు అక్కడ పొందుకునేది దేవుడి యొక్క నాయకుడు. ఎంత వేదన ఉండాలి ఒక ఒక మీటింగు నాయకుడు అటెండ్ చేయకపోతే, అటెంప్ట్ చేయకపోతే. దేవుని బిడ్డలారా, కనుక ఈరోజు మనమందరం కూడా ఆ ఆ ప్రార్థన చేద్దాం. సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసినట్లు ఇప్పుడు మనమందరం కూడా మన నాయకుని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు దేవుని దూత కదలాలి అక్కడి నుంచి. హల్లెలూయా. ఏంటండి కదిలి ఏం చేశాడు చూడండి. అపోస్తుల కార్యము పన్నెండవ అధ్యాయములో వచ్చాడు. ఆ యొక్క గదిలోనికి వచ్చి ఆయనను చెయ్యి పట్టి లేవనెత్తి, దయచేసి మనం చూస్తే ఏడవ వచనంలో, ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిల్చెను, అతడు నిన్న గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురును ప్రక్కను తట్టి త్వరగా లెమ్ము. అతనిని లేపగా సంకెళ్ళు అతని చేతి నుండి. అది ఇప్పుడు అది జరగాలి. ఇప్పుడు మన నాయకుడిని దూత లేపంగానే ఉన్న సమస్య అంతా ఊడిపడిపోవాలి అక్కడ. హల్లెలూయా. ఉన్న వేదన ఎన్నో ఉన్నాయి ఆయనకు సమస్యలు, బాడీ అంతా నొప్పులు ఉన్నాయి, మాట్లాడలేడు. నిన్న నేను మాట్లాడితే నా ఫోన్ రికార్డింగ్లో మీకు వినిపిస్తాను. మాట్లాడిన కూడా సాధన అయితే లేదు అయ్యగారికి. నిన్న ఫోన్ చేసిన మెల్లగా మాట్లాడుతున్నాడు, అంత వీక్ అయిపోయాడు. ప్రతి సమస్య ఊడి పడిపోవాలంటే దేవుని యొక్క దూత తాకాలి. ప్రతి సమస్య ఊడిపోవాలంటే, ప్రతి బలహీనత తొలగిపోవాలంటే పరిశుద్ధాత్మ దేవుడు తాకాలి. ఎవరి ప్రార్థనను బట్టి? మన ప్రార్థనను బట్టి. హల్లెలూయా. సంఘం యొక్క ప్రార్థనకున్న శక్తిని మనం గ్రహిస్తాం. మన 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 ప్రార్థన వల్ల జరిగే కార్యాలను మనం ఊహించుకోకుండా, మన ప్రార్థన వల్ల జరిగేటటువంటి అద్భుత కార్యాలను ఊహించుకోకుండా మనం ఒట్టిగా ప్రార్థన చేస్తే లాభం లేదు. నా ప్రార్థన దేవుడు వింటాడని నమ్ముదాం. నా ప్రార్థన నా నా నాయకుడు లేవనెత్తుందని నమ్ముదాం. నా ప్రార్థన వల్ల దేవదూత కదిలాడు పరలోకం నుంచి నమ్ముదాం. నా ప్రార్థన వల్ల ఆయనకున్నటువంటి ప్రతి బలహీనత ఊడి పడిపోయిందని నమ్ముదాం. దేవుని బిడ్డలారా, ఈరోజు అనేకులు ప్రార్థనలు చేస్తున్నారు, కానీ చేసిన ప్రార్థన నమ్మలేకపోతున్నారు. చేసిన ప్రార్థన బట్టి ఊహించలేకపోతున్నారు కార్యం జరిగిందని. ఇక్కడున్న మనం సరిపోతామండి. మనం ఊహించుకుందాం, మన మనోప్రపంచంలో ఊహించుకుందాం, మన మనసుకున్న శక్తి ద్వారా ఆ అద్భుత కార్యాన్ని చూద్దాం. కనుక దేవుని బిడ్డలారి యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఎక్కువగా ప్రసంగం అవసరం లేదు. మన విశ్వాసాన్ని బలపరిచి ఒక్క మాట చాలు. యేసుప్రభుల వారు లాజరు సమాధి దగ్గర వెళ్ళినప్పుడు గంటసేపు ప్రసంగం చేయలే, ఒకటే మాట, లాజరు లేచి బయటికి రా అన్నాడు. ఏంటండి? ఎందుకంటే మరియమ్మ నమ్మింది. మరియమ్మకు చెప్పాను, నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను నమ్మడానికి ఎన్ని గంటలు కావాలని చెప్పండి. పుట్టుకుంటే వాళ్ళు లేచి నడిచలే, వాడు నమ్మడానికి ఎన్ని గంటలు పట్టింది? ఒక్క నిమిషం చాలు. మనం ఇక్కడ నమ్మినట్లయితే దేవుని యొక్క వస్త్రపు చెంగులు అక్కడ తాకుతాయి. మనం ఎక్కడైతే దేవుని స్తుతిస్తామో కదా, యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో అంటాడు, మనం స్తుతించే స్థలాల్లో, మనం ప్రార్థించే స్థలాలలో దేవుని యొక్క మహిమ కమ్ముకుంటుందండి. అది తాకుతూ ఉంటుంది అందరినీ కూడా, సర్వోన్నతుని శక్తి తాకుతూ ఉంటుంది. నాయకుడు పండుకొని ఉన్నాడో ఇంట్లో కూర్చున్నాడో మనకు తెలియదు. ఆయనలో ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి హీలింగ్. ఏదో జరుగుతుంది నాలో అని ఆయన సాక్ష్యం ఇవ్వగలగాలి మన ప్రార్థనను బట్టి. హల్లెలూయా. దేవుని దూత తనతో మాట్లాడాలి ఈరోజు, అక్కడ సాక్ష్యం చెప్పాలి మన నాయకుడు వచ్చి ఇక్కడ. అటువంటి ఉన్నతమైన సంకల్పము కలిగి, అటువంటి తీవ్రత కలిగి, పట్టుదల కలిగి ప్రార్థనలో మనమందరం కూడా అవి కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. ఒకరిద్దరు కాదు, ఉన్నంత మంది మనిషికి పది పది నిమిషాలు ప్రార్థన చేద్దాం. అందరం మోకరించి ప్రార్థన చేద్దాం. చెరసాల్లో ఉన్నటువంటి పేతురు కొరకు సంఘం ఎటువంటి ఆసక్తి కలిగి ప్రార్థన చేసిందో.
యెజెబెలు బోధలను చూసి ఏలే ఏ ఆసక్తి కలిగి ప్రార్థన చేశాడు? పౌలు చెరసాలలో ఉన్నప్పుడు కూడా సంఘం ఎటువంటి ఆసక్తి కలిగి ప్రార్థన చేసిందో, నీలో నాలో వారి అడుగుజాడల్లో నడుచుకుంటామని చెప్తున్న మనలో అటువంటి ఆసక్తి కనబడాలి, అటువంటి ప్రార్థన జరగాలి, అటువంటి డెలివరెన్స్ కూడా రావాలి. అటువంటి ఉన్నతమైనటువంటి సంకల్ప సిద్ధిలోనికి, అటువంటి ఉన్నతమైనటువంటి ఆశయంలోనికి మనల్ని అందరినీ కూడా అటువంటి విశ్వాస వీరులుగా దేవుడు మనందరినీ బలపరచును గాక. ఈ ప్రభు కొద్ది మాటలు దీవించును గాక. అందరం కూడా మోకరించి కొద్ది నిమిషములు ప్రభు స్థానంలో గడుపుదాం. దేవుని బిడ్డలారా, ఒక నూతన విశ్వాసముతో మనం అందరం కూడా ప్రార్థనలో కొనసాగుదాం. దేవుని శక్తిని నమ్ముతూ ప్రార్థన చేద్దాం. దేవుడు తన దూతను పంపుతున్నాడనే విశ్వాసంతో మనం ప్రార్థన చేద్దాం.
అందరము మోకరించి, అందరం మోకరించి, ఎవరు కూడా మీ శరీరాన్ని సుఖిం సుఖింపజేయడానికి దేవుని సన్నిధానానికి రాలేదు. దేవుని దాసుల ద్వారా దేవుడు.